టెన్షన్స్, డబ్బు, సంపాదన, అతిగా ఆలోచన లేకుండా ఉన్నంతలో కుటుంబమంతా కలిసి ఆనందంగా గడిపిన ఆ రోజులు అసలు ఎంత బాగున్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఆదివారం ఆటలాడుతూ అన్నాన్ని మరిచిన ఆ రోజులను ఒక్కసారి గుర్తు చేసుకోండి. మినరల్ వాటర్ గోల లేకుండా కుళాయి దగ్గర, బోరింగ్ల దగ్గర, బావుల దగ్గర నీళ్లు తాగిన ఆ రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎండాకాలంలో చలివేంద్రంలోని చల్లని నీళ్ల కోసం ఎర్రని ఎండని సైతం లెక్క చేయని ఆ రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. వందల కొద్ది ఛానళ్లు లేకున్నా ఉన్న ఒక్క దూరదర్శన్లో శుక్రవారం చిత్రలహరి, ఆదివారం సినిమా కోసం వారమంతా ఎదురు చూసిన ఆ రోజులను ఒక్కసారి గుర్తు చేసుకోండి. సెలవుల్లో అమ్మమ్మ నానమ్మల ఊళ్ళకు వెళ్ళి ఇంటికి రావాలనే ఆలోచన లేని ఆ రోజులు ఒక్కసారి ఎలా ఉన్నాయో గుర్తు చేసుకోండి. ఏసీ కార్లు లేకున్నా ఎర్ర బస్సుల్లో కిటికీ పక్కన సీట్లో నుండి ప్రకృతిని ఆస్వాదించిన ఆ రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. మొబైల్ డేటా గురించి ఆలోచించకుండా బర్త్డే డేట్ గురించి మాత్రమే ఆలోచిస్తూ చాక్లెట్లు పంచిన ఆ రోజులు ఎలా ఉన్నాయి? మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ లేకున్నా ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయ పచ్చడితో అందరం కలిసి కడుపు నిండా అన్నం తింటే ఆ రోజులు అసలు ఎలా ఉండేవి? ఇప్పుడు జేబు నిండా కార్డులున్నా, పర్సు నిండా డబ్బులున్నా కానీ అప్పుడు మనల్ని కొట్టుకు పంపితే మిగిలిన చిల్లర కాజేసిన రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సెల్ నిండా గేములున్నా కానీ అప్పుడు మనం క్రికెట్ ఆడుతూ బ్యాట్ మార్చుకుంటూ ఒకే బ్యాట్తో క్రికెట్ ఆడిన ఆ రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు బీరువా నిండా జీన్స్ ప్యాంట్లున్నా అప్పుడు ఒక నిక్కరేసుకొని బడికెళ్ళిన రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు బేకరీల్లో కూల్ కేకులు తింటున్నా కానీ 5 పైసలతో ఆశా చాక్లెట్లు కొనుక్కొని తిన్న ఆ రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. చిన్న చిన్న మాటకే దూరం పెంచుకుంటున్న ఈ రోజుల్లో పిల్లలు కొట్టుకున్నా పెద్దలంతా కలిసి ఉండే ఆ రోజులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఇంటి నిండా తినుబండారాలున్నా అప్పుడు నాన్న కొనుకొచ్చే చిరుతిళ్ళ కోసం ఎదురు చూసిన ఆ రోజులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు రకరకాల ఐస్ క్రీములు చల్లగా నోట్లో నానుతున్న అమ్మ చీరకొంగు పైసలతో పుల్లైస్ కొనుక్కొని తిన్న ఆ రోజులు ఎలా ఉన్నాయి? పొద్దుపోయేదాకా చేన్లో పనిచేసుకొచ్చి ఎలాంటి చీకు చింత లేకుండా ఎండాకాలంలో ఆకాశంలోని చందమామను చూస్తూ బయట మంచంపై పడుకున్న ఆ రోజులు ఎలా ఉన్నాయి? అసలు ఉమ్మడి కుటుంబాల ఊసే లేకుండా పోయింది.
అమ్మ, నాన్న, అక్క, బావ, చెల్లి, మరిది, అన్న, వదిన, తమ్ముడు, మరదలు, మేనత్త, మేనమామ, పిన్ని, బాబాయ్, పెద్దమ్మ, పెదనాన్న, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, వదిన, మరదలు, బావ, బామ్మర్ది, ఇంకా ముత్తాత, తాతమ్మ, ఇలా వరుసలు ఉన్నాయని ఉంటాయన్న సంగతే మరిచారు నేటి తరం. మమ్మీ, డాడీ, ఆంటీ, అంకుల్ ఈ రెండూ తెలిస్తే చాలు ప్రపంచమంతా మన బంధువులే అనే భావన ఏర్పడింది. రక్త సంబంధం అంటే ఏంటో తెలియని దుస్థితికి కారణం పుట్టగానే పిల్లలను క్రెచ్చులో వేయడం, అందాలకు బందీలై తల్లిపాలు కూడా ఇవ్వకపోవడం, ముడ్డి కడగడం మానేసి డైపర్స్ వాడడం. ఇంకెక్కడి ప్రేమలు, ఇంకెక్కడి లాలనలు. ఇక్కడి నుండే మొదలు. ఇక కాన్వెంట్లు, రెసిడెన్సీ స్కూళ్ళు, వాడికి ఎవడు చుట్టమో ఎవడు పక్కమో తెలియని పరిస్థితి. ఎద్దులా పెరిగి మొద్దులా తయారవడం తప్ప మరేమీ లేదు. ఇంజనీరింగ్ చేయడం, ఎంఎస్ కని విదేశాలకు వెళ్ళడం, వాట్సాప్లో చాటింగ్, ఐఎంఓలో విజిటింగ్, స్కైప్లో వీడియో కాలింగ్, అమెజాన్ ద్వారా షాపింగ్. నెలకింత అమ్మ నాన్నలకు డబ్బు పంపిస్తే వీరికి అదే ఆనందం. పెళ్లి ముందు రావడం, అయిపోగానే పెళ్ళాన్ని తీసుకొని పోవడం. ఇంకెక్కడి ప్రేమలు, ఇంకెక్కడి ఆప్యాయతలు. అయ్యా అమ్మ సస్తే తప్ప కనీసం దాయాదులు పోయినా దగ్గరోడు సచ్చినా దయలేని దుస్థితి, చూడలేని పరిస్థితి. ఇంకెక్కడి బంధాలు, ఇంకెక్కడి బంధుత్వాలు. అందుకే కుటుంబ వ్యవస్థ రోజు రోజుకు నశించిపోతుంది. అందుకే రోజు రోజుకు ఓల్డేజ్ హోమ్ల సంఖ్యలు పెరిగిపోతున్నాయి. బాల్యం నుండే మార్పు రావాలి, బంధాలు పెరగాలి, అమ్మా నానమ్మల కథలు వినాలి, తాతయ్య నేర్పే మర్యాదలు నేర్చుకోవాలి, కలిసి భోజనం చేసి కలిసి ముచ్చటించడం నేర్చుకోవాలి. ఉమ్మడి కుటుంబ వ్యవస్థను కాపాడి మళ్ళీ ప్రపంచానికి మన దేశం వసుదైక కుటుంబం అని చాటి చెబుదాం. జై హింద్.